హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎండాకాలం కదా, బయట ఎండలో ఎక్కువగా తిరగకండి. మన kids stories Thaggedele ఛానల్స్లో మంచి మంచి kids stories వస్తాయి. ఇంట్లో ఉండి చూస్తూ ఎంజాయ్ చేయండి.
అడవిలో ఓ పెద్ద సింహం నిద్రపోతూ ఉంది. అదే సమయంలో ఒక చిన్ని ఎలుక సింహం మీద గంతులు వేస్తూ ఆడుకుంటూ వచ్చింది. సింహం బద్ధకంగా కళ్ళు తెరిచి ఎలుకను తన పంజాలో పట్టుకుంది. నన్ను విడిచిపెట్టు సింహ, ఒకరోజు నేను మీకు ఉపయోగపడతాను అని ఎలుక భయంతో చెప్పింది. సింహం నవ్వింది. నీవు నాకేంటి సహాయం చేస్తావు, కాని దయతో విడిచిపెట్టింది. కొన్ని రోజుల తరువాత సింహం వేటగాళ్ల గొలుసులో చిక్కుకుంది. ఆపుకో సింహ, నేను వచ్చాను అంటూ ఎలుక గొలుసును కొరికే పని మొదలుపెట్టింది. కొద్దిసేపట్లో గొలుసు తెగిపోయింది. సింహం బయటపడింది. నీ నీతి నిజమే ఎలుక, నీవే నాకు బ్రతుకు ఇచ్చావు అన్నది సింహం. అప్పటినుంచి సింహం, ఎలుక మంచి స్నేహితులు అయిపోయారు. పిల్లలకి సందేశం: ఎవరైనా ఎప్పుడైనా ఆ సహాయం చేయగలరు. చిన్నదిగా అనుకుని చిన్న చూపు చూడకండి.